రాయదుర్గం నియోజకవర్గంలోని ఓబులాపురం మైనింగ్లో 2019-25 మధ్య జరిగిన ఖనిజ అక్రమాలపై సిబిఐ విచారణ జరిపించాలని, నిజాలు నిగ్గు తేల్చాలని Bsp రాష్ట్ర కార్యదర్శి చిందనూరు నాగరాజు డిమాండ్ చేశారు. ఈ మేరకు ఆదివారం మధ్యాహ్నం ఆయన విలేకరులతో మాట్లాడుతూ అసెంబ్లీలో ఎమ్మెల్యే కాలవ శ్రీనివాసులు మాట్లాడిన విషయాలు, అలాగే మాజీ ఎమ్మెల్యే కాపు రామచంద్రారెడ్డి మాట్లాడిన విషయాలు రెండు ప్రజలు అర్థం చేసుకుంటున్నారని తెలిపారు. వీరి మాటల్లో ఏది నిజమో ఏది అబద్ధమో తేల్చాలని కోరారు. ఖనిజ దొంగలెవరో నిగ్గు తేల్చాలని, దానికి సిబిఐ విచారణ ఇద్దరూ డిమాండ్ చేయాలని కోరారు.
ఓబులాపురం మైనింగ్ సంబంధించి నిన్న మన ఎమ్మెల్యే గారు అసెంబ్లీలో ఈ అంశాన్ని, అక్కడ జరిగిన దోపిడీని లేవనెత్తాడు. చాలా సంతోషకరంగానే ఉంది. కాకపోతే సర్టన్ టైం నుంచి సర్టన్ టైం వరకు వైసీపీ వాళ్ళు చేసినారు అని చెప్పేసి ఆయన లేవనెత్తాడు. అది కూడా బాగానే ఉంది. కాకపోతే అప్పటి నుంచి ప్రస్తుత ఇప్పటి వరకు ఇప్పుడు ఏమంటే ఇప్పుడు జరుగుతున్న దానిపైన మీడియాకి రావడం కానీ, గతంలో జరిగిన దానిపైన మీడియాకి రావడం కానీ ఇవి చాలా ఎక్కువగా జరుగుతూ ఉన్నాయి. దీనిపైన ఎమ్మెల్యే గారు ఒకవైపుగా మాట్లాడారు, మాజీ ఎమ్మెల్యే గారు ఒక రకంగా మాట్లాడుతున్నారు. ఈ నిజాలన్నీ, దోపిడీ ఎలా జరిగింది, ఎట్లా జరిగింది అనే విచారణ కోసం అసెంబ్లీలో మంత్రివర్యుల్ని దీనిపైన ఎంక్వైరీ చేయమని ఎమ్మెల్యే గారు కోరారు. కాకపోతే మా డిమాండ్ ఏమంటే, Bahujan Samaj party demand, main demand ఏమంటే, ఈరోజు స్టేట్కు సంబంధించిన అధికారులు ఎంక్వైరీ చేసి వాస్తవాలు బయటకు పెట్టినా ప్రతిపక్షాలు ఒప్పుకునే పరిస్థితి లేదు, ప్రజలు ఒప్పుకునే పరిస్థితి లేదు. ఎందుకబ్బా అంటే ఇప్పుడు మీ ప్రభుత్వం ఉంది, మీరు అనుకూలంగా చేసుకుంటారని చెప్పేసి అనవసరమైన అభాండాలు అనేది కూడా ఇప్పుడున్న వాళ్ళపైన, అధికారం ఉన్న వాళ్ళపైన వస్తాయి. కాకపోతే ఫస్ట్ నుంచి ఇది సిబిఐ పరిధిలో ఉంది, వాళ్ళు చూస్తూనే ఉన్నారు. ఈ ఎమ్మెల్యే గారు, ఇప్పుడు మన ఎమ్మెల్యే కాలవ శ్రీనివాసులు గారు సిబిఐ విచారణ జరిపిస్తే చాలా అద్భుతంగా ఉంటుంది, నిజానిజాలు స్పష్టంగా బయటపడతాయి. గతంలో చేసిన ఏదన్నా తప్పు జరిగింటే వాళ్ళకి శిక్షలు పడతాయి, ఇప్పుడు ఏదన్నా జరిగింటే వీళ్ళకి శిక్షలు పడతాయి. నిష్పక్షపాతంగా ఎంక్వైరీ అనేది జరుగుతుంది. ప్రజలు నమ్ముతారు, ప్రతిపక్షాలు నమ్ముతారు, ప్రతి ఒక్కరూ నమ్ముతారు. ఎందుకంటే ఆయన పైన మీరు, మీ పైన ఆయన, ఈ విధంగా ప్రజల్లోకి వేరే విధంగా సంకేతాలు పోతాయి. అంటే అధికారంలో ఎవరుంటే వాళ్ళు ఏమైనా చేయొచ్చా అని ప్రజలకి రాంగ్ గైడెన్స్ అనేది పోతుంది. ఇదైతే సరైన పద్ధతి కాదు.
ఎమ్మెల్యే గారు అనుకుంటే సిబిఐ విచారణ చేయించగలిగితే వాస్తవంగా నిజమైన దొంగలు ఖచ్చితంగా బయటపడతారని చెప్పేసి తెలియజేస్తున్నాం. మేము కూడా అతి త్వరలో బహుజన్ సమాజ్ పార్టీ కూడా అక్కడ ఎక్కడ దోపిడీ జరిగిందని చెప్పేసి వీళ్ళు చెబుతున్నారో అదే ప్లేస్కి బహుజన్ సమాజ్ పార్టీ రాష్ట్ర నాయకత్వం కూడా, జిల్లా నాయకత్వం కూడా వచ్చి అక్కడ పరిశీలించి మేము కూడా అధికారులకు ఒక కంప్లైంట్ అనేది ఇవ్వడం అనేది జరుగుతుందని చెప్పేసి తెలియజేస్తూ జై భీమ్, జై భారత్.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.